Hi friends, welcome to Sai Trishul vlogs. ఈరోజు వీడియోలో చికెన్ పులుసు అయితే మనం తయారు చేసుకుందాం. దానికోసం అయితే టమాటాలను కోసుకుంటుందండి మమ్మ. టమాటాలు అయితే కొంచెం ఎక్కువగానే పడతాయి, పులుసు కదండి. దోశల్లోకి ఈ పులుసు చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా మమ్మ కోసుకుంది. తర్వాత గ్యాస్ మీద ఒక చిన్న తెపాలు పెట్టుకొని దాంట్లో తాలింపు వేసుకుంటుందండి. నూనె పోసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలను అయితే వేపుకుంటుంది. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. SAI TRISHUL VLOGS అండి. దోశల్లోకి చికెన్ పులుసు చాలా బాగుంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిర్చిని అయితే బాగా మగ్గ పెట్టుకోవాలండి. తర్వాత కొంచెం టమాటాలు వేసుకొని మగ్గ పెట్టుకోవాలి. టమాటాలు కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగానైతే బాగా మగ్గ పెట్టుకోవాలి. మగ్గిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి ముద్ద, ఇది రోట్లో దంచిందేనండి మమ్మ, వేసుకోవాలి. అల్లం కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి.
అల్లం పచ్చివాసన పోయిన తర్వాత అయితే చికెన్ ముక్కల్ని మనం నీట్గా కడుక్కున్న చికెన్ ముక్కల్ని అయితే వేసేసుకోవాలండి. చికెన్ ముక్కల్ని అయితే వేసేసుకున్న తర్వాత ఇలా కలియబెట్టుకోవాలి మసాలాలో కలిసేంత వరకు. సరిపడా పసుపు వేసుకోవాలండి. అలాగే తగినంత కారం వేసుకోవాలండి. సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఇది రోటిలో దంచిన ధనియాల పొడి. గరం మసాలా పొడి కూడా వేసుకుందండి. ఇలా మొత్తం ఒకసారి కలిసేలాగా కలదిప్పుకోవాలండి. ఇలా అయితే మొత్తం కలిసేలాగా కలదిప్పుకోవాలి. కలర్ అయితే చాలా బాగుందండి.
ఇలా అయితే కలదిప్పుకున్న తర్వాత మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలండి. కూరలో సరిపడా వాటర్ పోసుకోవాలి. అట్లలో కదండి పులుసు ఎక్కువగా ఉండాలి, కొంచెం ఎక్కువే వాటర్ పడతాయి. ఆ తర్వాత మా అమ్మ అయితే అట్లు పోసేస్తుందండి చికెన్లోకి. కూర అయితే మగ్గిపోయిందండి. ఈ విధంగా అట్లలో వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉందండి. Please subscribe my channel.